ఈ శరీరం ఎప్పుడు తిరగబడతానే ఉంటుంది. శరీరం ఆత్మకు విరోధంగా, ఆత్మ శరీరానికి విరోధంగా అపేక్షించినప్పుడు ఒకదాన్ని కూడా కుస్తీ. అప్పుడు దేవుడు ఏం చేశాడంటే, ఆదాము విత్తనానికి నీలో ఎలాగైతే ఒక ప్రాణం పుట్టిందో, నా వాక్యం అనే విత్తనాన్ని కూడా నీలో అలాగే నాటుతాను. Let there be a new life beginning in you. కొత్త గింజ. ఆదాము హవ్వల విత్తనం మన లోపల నాటి మనిషి తయారయ్యాడు. దేవుని విత్తనం మన లోపల అక్షయ బీజము నాటాడు. అది నూతన జన్మ. ఇప్పుడు మన లోపల రెండు స్వభావాలు ఉన్నాయి. ఒకటి ఆదాము స్వభావం, రెండవది క్రీస్తు స్వభావం. ప్రాచీన స్వభావం, నవీన స్వభావం. ఈ రెండు ఒకదానితో నడు కుస్తీ పడతా ఉంటే మన లోపల అడుగు తీసి అడుగు ముందుకు వేస్తున్న కొద్దీ మనం 4 కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. అపోస్తలుల బోధ, సహవాసము, రొట్టె విరుచుట, ప్రార్థన చేయుట. ఈ 4 కార్యక్రమాలు ఎడతెగకుండా చేస్తూ ఉన్నప్పుడు నవీన స్వభావానికి బలం వస్తూ ఉంటుంది. ప్రాచీన స్వభావం మెల్లిమెల్లిగా బలహీనమై పోతూ ఉంటుంది. ఇద్దరు వస్తాదులు కుస్తీ పడుతున్నారు అనుకోండి, ఏ అనే వస్తాదు గెలవాలి, బి అనే వస్తాదు ఓడిపోవాలి. ఓడిపోవాలంటే ఏం చేయాలా? ఇద్దరికి రోజు బిర్యానీలు పెట్టేసేస్తే కుమ్ముకొని చేస్తారు వాళ్ళు. ఏ గెలిచేది ఉండదు, ఓడేది ఉండదు. కనుక ఏం చేయాలంటే ఎవడైతే ఓడిపోవాలో వాడు బి, గెలవాలి అనుకున్నాడు ఏ. అప్పుడు నేనైతే ఏం చేస్తానంటే ఏ వస్తాదుకు రోజు బిర్యానీ పెడతా, బి వస్తాదుకు రోజు ఇడ్లీ పెడతా. బిర్యానీ తిననుకున్న బలం ఇడ్లీ వరకైతే ఉండదు. అందరూ అంటారు, లేలే బెండకాయల్లో కూడా మస్తు విటమిన్స్ ఉంటాయని. I don't agree with that. మీరు ఎప్పుడైనా చూడండి, ఏ దేశం మిలిటరీలోనైనా బెండకాయలు వంకాయలు పెడతారా? అసలు పెట్టరు. మిలిటరీలో పనిచేసిన వాళ్ళు అడగండి, అక్కడ మీకు ఇడ్లీలు సాంబారు అవి ఉండదు. డైలీ కీంచ్ కాట్ అంటారు. మంచిగా దాన్ని ఇప్పుడు ఎవడన్నా మటన్ బిర్యానీ ఉండే హోటల్ పేరు అంటే మిలిటరీ హోటల్. నేను చిన్నప్పుడు అనుకునేవాడిని మిలిటరీ వాళ్ళు వచ్చి ఇక్కడ తింటారేమో అనుకునేది. తర్వాత అడిగాను పెద్దోళ్ళని, మిలిటరీ హోటల్ అని ఉన్నది ఒక్క మిలిటరీ అని ఎప్పుడు కనపడలేదు నాకంటే. నవ్వారు పెద్దలు, రేపు పిచ్చోడా, మిలిటరీ వాళ్ళు వచ్చి ఇక్కడ తినరు, మిలిటరీ వాళ్ళు ఏ తిండి తింటారో ఆ తిండి దొరికే హోటల్ అన్నమాట. సో ఎవడైతే గెలవాలో వాడికి రోజు బిర్యానీ పెట్టాలి. ఒకరిని ఓడిద్దాం అనుకున్నప్పుడు వాడికి ఓన్లీ ఇడ్లీ పప్పు సాంబారు పెట్టాలి.
ఒక 6 నెలలు అట్లా అయిపోయిన తర్వాత కుస్తీ పెడితే డెఫినెట్గా ఇడ్లీ ఫెలో ఓడిపోతాడు, బిర్యానీ ఫెలో గెలుస్తాడు. నవీన స్వభావము గెలవాలి. నూతన పురుషుడు మనలో ఉన్న అంతరంగ పురుషుడు గెలవాలి. కొత్తగా పుట్టిన జీవం గెలవాలి. మొదటి నుంచి ఉన్న జీవం ఓడిపోవాలి. అంటే ఈ నూతన జీవానికి బిర్యానీ పెట్టడమే, బలమైన ఆహారం ఇవ్వడమే ఈ 4 కార్యక్రమాలు మనం చేయాలి. అపొస్తలుల బోధ, ప్రార్థన, సహవాసం, రొట్టె విరుచుట, ఇది చేస్తున్న కొద్దీ మనలో పుట్టిన నూతనమైన జీవానికి బలం వస్తూ ఉంటుంది. పుట్టుకతో వచ్చిన పాతోడు ఉన్నాడు ఒకడు, వాడు బలహీనమైపోతూ ఉంటాడు. కుస్తీ నడుస్తూనే ఉంటుంది. ఎవ్రీ టైం పాత మనిషి ఓడిపోతాడు, కొత్త మనిషి గెలుస్తూ ఉంటాడు. అదే పరిశుద్ధతలో పెరగడం అన్నమాట. You still struggle. మహాభక్తులకు కూడా పాపముతో పోరాటం ఉన్నది. పాపంతో పోరాటం లేకుండా ఏ భక్తుడు ఉండడు ఈ మట్టి దేహం ఉన్నంత వరకు. వాళ్ళు పరిశుద్ధంగా జీవించారంటే అర్థం ఏంటి? శోధన లేదని కాదు, పాపంతో కుస్తీ పట్టలేదని కాదు. వాళ్ళకు కూడా పాపము కోరికలు అప్పుడప్పుడు పుట్టిస్తుంటాడు సైతాను, కానీ వాళ్ళు గెలిచేస్తారు. ఎందుకంటే నూతన పురుషుణ్ణి బాగా మేపి బలపరుచుకున్నారు, ప్రాచీన పురుషుణ్ణి బలహీనపరిచేశారు. అది టెక్నిక్. అలాగ కుస్తీ పట్టి ఎవ్రీ టైం నవీన పురుషుడు గెలుస్తాడు, పాత పురుషుడు ఓడిపోతుంటాడు. కానీ ఈ ఓడిపోయినా చేసినా వాడు లేకుండా అయితే పోడు. సిగ్గులేనోడు వాడు ఓడిపోతుంటాడు, కొన్నాళ్ళు అయ్యాక మళ్ళీ కుస్తీకి వస్తాడు, ఓడిపోతాడు, మళ్ళీ కుస్తీకి వస్తాడు. కనుక ఈ భక్తుల్లో ఒక వేదన, అయ్యో నా లోపల ఇట్లాంటి ఆలోచనలు ఎందుకున్నాయని వేదన పడతానే ఉంటాడు.